మొట్టమొదటగా ఇక ఆకుకూరల విషయానికి వస్తే మనకి తోటకూర, తోటకూరలో రెండు మూడు రకాలు ఉన్నాయి. ఏదైనా సరే నా యొక్క పూర్తి సలహా ఏంటంటే మీకు పబ్లిక్ ప్రజలు ఏదైతే వాళ్ళు ఇష్టపూర్వకంగా తింటున్నారు, ఏ అయితే తింటున్నారో వాటిని మీరు పండించే ప్రయత్నం చేస్తే ముందుగా మీరు సర్వేలు అవుతారు. ఎందుకంటే మీరు నిజానికి దగ్గరగా ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే వాటిని మనం ఏదైతే అమ్మగలుగుతామో వాటిని మీరు పండించండి. అయితే తోటకూర, ఎర్ర తోటకూర ఉంది, దాన్ని మేము కొత్తలో బాగా పండించాం, తినడం నెమ్మదిగా తగ్గిపోయింది, మేము దాన్ని పండించడం ఆపేసేసాం. పెరుగు తోటకూర అది ఎవర్ గ్రీన్, అందరు బాగా తింటారు. దాంతోపాటు కొయ్యి తోటకూర, సిరు తోటకూర, ఇట్లా తోటకూరలో ఒక నాలుగు రకాలు ఉన్నాయి. దీంతోపాటు పాలకూర, చుక్కకూర, బచ్చల కూర, గోంగూర, ఇవన్నీ ఏంటంటే మూడు వందల అరవై ఐదు రోజులు మనం పండించుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు వచ్చేది సమ్మర్ కనుక ఏం చేస్తాం మనం, పొలంలో పండిస్తాం. రేపు వచ్చేది వర్షాకాలం కాబట్టి బెడ్స్ మీద పండిస్తాం. అంటే ఏంటంటే ఈ ఆకుకూరలో ఉన్న ఇబ్బంది ఏంటంటే వర్షానికి అది నేలకు అతుక్కొని ఆకు అనేది పాడైపోయింది కనుక మనం దాన్ని పాడైపోకుండా దాన్ని మనం జాగ్రత్త చేసుకోవాలి. ఇట్లా వర్షాకాలంలో మనం బెడ్స్ మీద పండిస్తాము. చలికాలంలో కూడా ఏంటంటే మనకి మామూలుగానే ఇట్లా మడి కట్టుకొని మనం నీళ్లు పెట్టుకొని పండించుకోవచ్చు. ఇట్లా మూడు వందల అరవై ఐదు రోజులు మనం ఈ తోటకూర అనేది పండించుకోవచ్చు. ఈ పాలకూర, చుక్కకూర, గోంగూర, ఇట్లా ఈ ఐదు రకాల ఆకుకూరలు అనేది మనం త్రూ అవుట్ ఇయర్ పండించుకోవచ్చు. వీటిలో వచ్చే పెస్ట్ల గురించి మనం తెలుసుకుందాం. మీకు తోటకూరలో మీరు గమనించిన పెస్ట్ ఏంటంటే ఆ ఆకులకు బెజ్జాలు ఉన్నాయి, మచ్చ, ఆకుల్లో మచ్చ మీరు గమనించారా? ఒక ఆకుల్లో మచ్చ, మీకు తోటకూరకు మచ్చ ఉన్న తోటకూరని ఎవరు కొనరు. చలికాలంలో కానివ్వండి వర్షాకాలంలో కానీ ఆకు కింద గుడ్లులాగా వస్తుంది. ఇవన్నీ ఏంటంటే శిలీంధ్రాల యొక్క పని. ఇవేం చేస్తాయి అంటే మొక్కని మనం ఎట్లయితే పురుగు ఆకు తింటుందో ఈ శిలీంధ్రాలు ఏం చేస్తాయి అంటే ఆ మొక్కల్లో ఉన్న పత్రహరితాన్ని అంటే గ్రీన్ తినేసేసి మనకి ఆ ఆకుని మచ్చలు పడేలా చేస్తుంది. అంటే అసలు వాటి పేరేంటి మనకి, వాటిని LeafyVegetables, green leaves అని చెప్పని అంటాం. ఆ గ్రీన్ లీవ్స్లో గ్రీన్ లేకుండా పోతే మనకి ఎవరు కొనరు. కాబట్టి వీటిని రెండు మూడు పద్ధతులు రెండు మూడు రకాల పద్ధతులు మనం నివారించుకోవచ్చు. ఇంకోటి ఆకు బెజ్జాలు. ఈ ఆకు బెజ్జాలు అనేవి ఏం చేసింది అంటే పచ్చ పురుగు. పచ్చ పురుగు అనేది చిన్న దశలో మీకు ఆకును తినడం వల్ల ఏమైందంటే ఆ బెజ్జం ఏమైపోయింది, ఆకు పెద్ద అయినప్పుడు ఆకు బెజ్జాలు మీకు కనపడతాయి. ఇట్లాంటివి మనం తోటకూరలో వచ్చే సమస్యలు. వీటిని మనం పొలం సిద్ధం చేసుకున్న తర్వాత ఆకు కూర చల్లటానికి ఒకరోజు ముందుగా మనం నేల మీద ఏంటంటే మనకి పురుగు రకరకాల చోట్ల మనకి ఉంటుంది. ఈ పురుగు యొక్క మనుగడ మనం తెలుసుకుంటే పురుగును నివారించడం అనేది మనకి తేలిగ్గా ఉంటుంది. ఈ పురుగు ఎక్కడ ఉంటుంది? మన పొలంలోకి వచ్చే పురుగు పక్క పొలంలోనో పక్క ఊర్లో ఉండదు, మన పొలంలోనే ఉంటుంది. మన పొలంలో ఉండి మన పొలంలో వేసిన పంట మీదే వెంటనే దాడి చేస్తుంది. వాటి యొక్క స్థావరాలు ఎక్కడ ఉంటాయి అంటే మన పొలం గట్టు చుట్టూ ఉండే నెర్రుల్లో పడుకొని ఉండి మన ప్రధాన పొలంలో పంట ఏం కానీ వచ్చి మన పంట మీద దాడి చేస్తాయి. కాబట్టి ఏంటంటే వీటిని మనం నివారించుకోవడానికి కొన్ని రకాల పద్ధతులు ఉన్నాయి. ఒకటి ఏంటంటే నేల మీద మనం ఈ వేప నూనె, కానుగ నూనె, వేప నూనె హండ్రెడ్ ఎంఎల్, కానుగ నూనె హండ్రెడ్ ఎంఎల్ ఒక ట్యాంకీకి. నేను చెప్పేది ఏంటంటే ఈ పొలంలో మనం వాడేది ఏంటంటే తైవాన్ స్పేరు ఇరవై లీటర్లు, బ్యాటరీ స్పేర్ కూడా పదహారు నుంచి ఇరవై లీటర్లు ఉంటూ ఉంటుంది. కాబట్టి మనం వాటి యొక్క కొలత చెబుతాను. లేదనుకుంటే లీటర్కి టెన్ ఎంఎల్, లీటర్కి టెన్ ఎంఎల్ దేని మీద మనకి నేల మీద స్ప్రే చేసినప్పుడు. ఇదే మీరు లీటర్కి టెన్ ఎంఎల్ చొప్పున పంట మీద స్ప్రే చేస్తే పంట మీద నష్టపోతారు, గుర్తుపెట్టుకోండి. నేల మీద దేనికి స్ప్రే చేస్తామంటే తెల్లదోమ నేల మీద ఉంటుంది, చుట్టూ కలుపు మీద కానివ్వండి, గట్ల మీద ఉన్న కలుపు మీద కానివ్వండి, చుట్టూ ఉన్న చోట ఎక్కడైనా కానీ మనకి ఈ పురుగులు అనేవి ఉంటాయి. వీటిని అది మనం ఎప్పుడైతే ఈ నేల మీద ఇవి చల్లినప్పుడు ఏమైందంటే వాటి యొక్క మనుగడ అనేది అక్కడి నుంచి దూరంగా వెళ్ళటం అనేది జరుగుద్ది. ఇట్లా నేల మీద స్ప్రే చేసుకున్న నెక్స్ట్ డే మనం దాంట్లో దున్నుకొని తోటకూర మనం చల్లుకున్నట్టయితే సుమారుగా మూడు నుంచి నాలుగు రోజుల్లో మనకి ఈ తోటకూర అనేది మొలకొస్తుంది. ఈ మొలక వచ్చిన తర్వాత ఏంటంటే సుమారుగా ఏడెనిమిది రోజుల దశలో మనకి సూడోమోనాస్ లిక్విడ్ కానివ్వండి, పౌడర్ కానివ్వండి, మనం లీటర్కి ఒక ట్యాంకీకి హండ్రెడ్ ఎంఎల్ కానివ్వండి, హండ్రెడ్ గ్రామ్స్ కానివ్వండి, జీవామృతంతో కలిపి మీరు విడిగా కానివ్వండి, ఏ విధంగా మీరు మొక్కల మీద స్ప్రే చేసుకున్నా ఈ ఆకుకూరలో ఈ మచ్చ వచ్చే మీ సూడోమోనాస్ పేరు రాసుకుంటే అది జీవ శిలీంధ్రాలు, లేదనుకుంటే నీమాస్త్రం. దీన్ని ఈ తోటకూర మీద స్ప్రే చేయడం వల్ల ఏంటంటే ఏదైతే మనకి ఆకులో మచ్చ చేసే శిలీంధ్రం అనేది మనకి ఆకు మీద నివారించబడుతుంది. ఇట్లాగే సుమారుగా ఏడు నుంచి పది రోజుల దశలో రాగానే మనకి మన పొలంలోకి ఈ పచ్చ పురుగు రెక్కల పురుగు రెక్కల పురుగు రూపంలో తల్లి పురుగు వచ్చి మన మొక్కల్లో మన మన ఆకుమడిలో ఈ గుడ్లు పెట్టేసి వెళ్ళిపోద్ది. ఈ గుడ్డు ఏమైందంటే వన్ ఆర్ టూ డేస్కి మన ఎండకే పొదిగేసేసి ఆ పిల్ల అనేది ఆ దాంట్లో మళ్ళీ ఏం చేసిద్ది అంటే నెమ్మదిగా మనకి తినటం అనేది మొదలుపెట్టిద్ది. వీటిని మనం ఎట్లా పసిగట్టాలి ఏంటంటే ఈ పచ్చ పురుగు అనేది పచ్చ పురుగు యొక్క తల్లి పురుగులు మనం ట్రాప్ చేయడానికి మనకి ఫెర్మోన్ కంపెనీ ట్రాప్స్ ఉన్నాయి. వీటితో పాటు ఏమైనా సరే పచ్చ పురుగు ట్రాప్స్ మీకు అందుబాటులో ఎక్కడ ఏ ఏ కంపెనీ ట్రాప్స్ దొరుకుతాయి తీసుకుని ఈ ఫెర్మోన్ ట్రాప్ అనేది ఏంటంటే పచ్చ పురుగు యొక్క తల్లి తల్లి పురుగు లేదంటే తండ్రి పురుగుని మనకి ఆకర్షించుద్ది. అదేం చేసిద్ది అంటే ఈ మనం ఈ మళ్ళీ పెట్టడం వల్ల సుమారుగా ఏడు రోజుల వయసులో మనం ఈ మళ్ళీ పెట్టడం వల్ల పచ్చ పురుగు యొక్క రెక్కల పురుగు వచ్చి మన ట్రాప్లో పడిపోయింది. అవి మనకి పచ్చ పురుగు ట్రాప్ పెడితే పచ్చ పురుగు, లద్దె పురుగు పెడితే లద్దె పురుగు, ఇట్లా కాకుండా మూడోది ఈ వంగలో ఫ్రూట్ బోరరు, ఇట్లా ఏది పెడితే అదే పడతాయి. మనకి సుమారుగా ఒక సెంటు మడికి రెండు ట్రాప్స్ కనుక మనం పచ్చ పురుగు ట్రాప్స్ పెట్టుకున్నట్టయితే మనం ఏంటంటే వీటిని ఇవాళ పెట్టాం, తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి ఇంకో మళ్ళీ పెట్టేటట్టుగా మనం పొలాలు కట్టుకోవటం కానివ్వండి, లేకపోతే ఆ పొలం తీసుకెళ్ళి వేరే చోట నాటుకునే విధంగా మీరు చేసుకున్నట్టయితే ఈ పచ్చ పురుగు అనేది మన మడిలో ఎక్కువగా కనుక వచ్చినట్టయితే నీమాసం రెండోసారి కానివ్వండి, లేదనుకుంటే ఈ ఆకుకూరలు కనుక మనకి యాభై ఎంఎల్ ట్యాంకీకి అంటే రెండున్నర ఎంఎల్ లీటర్కి రెండున్నర ఎంఎల్ మనకి ఈ తోటకూర మీద స్ప్రే చేయటం వల్ల మనకి పచ్చ పురుగు యొక్క చిన్న పిల్లలు అంటే ఏంటంటే అవి గుడ్లో నుంచి వచ్చిన పిల్ల ఏం చేసిద్ది అంటే నెమ్మదిగా లేత ఆకుని తినటం మొదలుపెట్టిద్ది. ఈ లేత ఆకుని తినే పురుగు మనకి చనిపోయిద్ది. ఇట్లా మనం ఈ తోటకూరలో ఈ పచ్చ పురుగు అనేది లేత దశలో మనం నివారించుకోవచ్చు. ఇట్లా కాకుండా సుమారుగా మనకి ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల వయసులో కూడా మనం పచ్చ పురుగు వచ్చే అవకాశం ఉంటుంటుంది. అంటే చివరిగా అనమాట. ఈ చివరిగా పచ్చ పురుగు వచ్చే అవకాశం ఉన్నప్పుడు దాంట్లో మీరు దశపర్ణి కానివ్వండి, లేదనుకుంటే అగ్నాశం తక్కువ మోతాదు అంటే ఎక్కువ మోతాదు అంటే మేము కూరగాయలు ముదురు తోటల్లో లీటర్న్నర వరకు లీటర్న్నర వరకు ఒక ట్యాంకీకి స్ప్రే చేస్తాం. ఈ లేత దశలో ఆకుకూరలకి ఏంటంటే అర లీటరు మనం స్ప్రే చేసినప్పుడు ఏమైందంటే ఈ పచ్చ పురుగు యొక్క నివారణ అనేది మనకి తోటకూరలో జరుగుద్ది. తోటకూరలో ఏంటంటే మీకు మార్కెట్లో దొరికేదంతా కూడా మొక్క తోటకూర. అంటే ఏంటంటే తోటకూరని మొక్క దశలోనే సుమారుగా ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల వయసులోనే వాళ్ళు మొక్కలతో సహా పీక్కొస్తారు. చూశారు మీరు, మొక్కలతో సహా వీక్ వచ్చేసేసి మీకు అమ్ముతుంటుంటారు. ఇరవై ఐదు రోజులు దశ దాటి ముప్పై రోజులకు వచ్చేసరికి ఏమైందండి, తోటకూరకి కంకి వచ్చింది. కంకి వచ్చినాక మీకు కంకి వచ్చిందంటే ఆల్రెడీ ఆల్మోస్ట్ అది ఆకు ముదిరినట్టుగా మనం భావించాలి. ఆకు ముదిరిన ఆకు తింటే మనకి ఎటువంటి ఉపయోగాలు ఉండవు. ఏదైతే మనం ఆకుకూరలు తినడానికి ఆకుకూరలో ఏదైతే క్లోరోఫిల్ ఉందని ఫీల్ అవుతామో అట్లాంటి గ్రీన్ అనేది కూడా మనకు ఉండదు. ఇది కూడా ముఖ్యమైనది ఏంటంటే మనం హార్వెస్టింగ్ టైము పెట్టుకోవాలి. మనం మడంతా ఒకే రోజు పీకాలి అంటే అవదు. మనం మడి సుమారుగా ఐదు రోజులు ఆరు రోజులు పీకుదాం అనుకుంటే ఇరవై రోజుల దశలోనే అంటే చాలా చిన్నగా ఉంటుంది, ఒక జానే ఉంటుంది తోటకూర, అప్పుడు ఎక్కువ వెళ్తూ ఉంటుంది. ఇక్కడి నుంచి ఇరవై ఐదు రోజులు వెళ్ళేటప్పటికి ఏమైంది అంటే అక్కడికి వెళ్ళేసరికి తోటకూర పెరిగిపోయింది. ఇట్లా మనకి ఇరవై ఐదు రోజుల లోపు మనం కనుక హార్వెస్ట్ చేయగలిగితే కనుక అప్పుడు తినేవాడికి ఉపయోగం ఉంటుంది, మనకు కూడా మంచి సేల్స్ అనేది ఉంటుంది. ఇట్లా ఇరవై ఐదు రోజుల్లో మనం ఈ తోటకూరలో వచ్చే ఈ పచ్చ పురుగుని, ఆకుకూర మచ్చని, ఈ వర్షాకాలంలో వచ్చే ఈ ఆకు కింద గుడ్లు లాంటి దాన్ని మనం నివారించుకొని మన తోటకూర అనేది పెంచుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.